Glory to God, glory to God. తిరుగు, ఇది ఇట్లా తిప్పు, ఇది ఇది నా direction. Right. Thank you, Lord Jesus. Thank you, Lord Jesus. Thank you, Lord Jesus. Thank you, Lord Jesus. Hallelujah, hallelujah. Glory to God, glory to God. <clears throat> Hallelujah. Hare Rama Kuraba. There was some problem. Connection సరిగా లేకున్నా, వైఫైకి కనెక్షన్ సరిగా లేదు, అందుకు <clears throat> break వచ్చింది. Glory to We'll just continue. We'll just continue praising God, worshiping God, worshiping God. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీకు సాటి ఎవరు? నీకు సాటి లేరెవరు? మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీకు సాటి ఎవరు? నీకు సాటి లేరెవరు? Glory, glory, glory to the Lamb. Glory, glory, glory to the Lamb. You are glorious.
Worthy to be praised, the Lamb upon the throne. And unto you we lift our hearts and praise, the Lamb upon the throne, the Lamb upon the throne. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. తోడు నీవే, నా నీడ నీవే, నిత్యం నా తోడుగా ఉండే చెలిమి నీవే. తోడు నీవే, నా నీడ నీవే, నిత్యం నా తోడుగా ఉండే చెలిమి నీవే నీవే. అపాయము రాకుండా కాపాడువాడా, నిన్ను నేను ఆరాధింతు. అపాయము రాకుండా కాపాడువాడా, నిన్ను నేను ఆరాధింతు. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. నీవే నా ప్రాణం, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా, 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 స్తోత్రము యేసయ్యా, స్తోత్రము. We thank you. We thank you. In my life, Lord, be glorified, be glorified. In my life, Lord, be glorified today. నా వ్యాధులన్నిటినీ సిలువలో భరించి తండ్రి స్తుతించెదను. నా వ్యాధులన్నిటినీ సిలువలో భరించి తండ్రి స్తుతించెదను. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. నా శాపమంతటి సిలువలో భరించిన తండ్రి స్తుతించెదను. నా శాపమంతటిని సిలువలో భరించిన తండ్రి స్తుతించెదను. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. ఓ యేసయ్యా స్తోత్రము. Glory to God, praise the Lord. This is the day that the Lord has made. We will rejoice and be glad in it. Hallelujah, hallelujah, hallelujah. Thank you, Lord Jesus. Thank you, Lord Jesus. August మాసం గురించి దేవుడు ముందుగానే మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు కదా, ఆపత్కాలపు ఆగస్టు మాసం అని. So we need to be careful. Glory to God. Hallelujah. So మీ దగ్గర పుస్తకాలు ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా you should have your own copy of this book. నీ భవిష్యత్తును సృష్టించుకునే పుస్తకము ప్రతి ఒక్కరి దగ్గర ఇది, ప్లస్ వెయ్యి స్తుతులు. Glory to God. Hallelujah, hallelujah. The translation work is going on. దయచేసి ట్రాన్స్లేషన్ చేస్తున్నటువంటి వారు ఖచ్చితంగా మీకు ఆటంకాలు వస్తాయి, కానీ రోజు ఖచ్చితంగా కొంచెమైనా పని చేయండి, రోజు కొంచెమైనా పని చేయండి, కంప్లీట్గా ఈజీగా పూర్తి అయిపోతుంది project. Glory to God, hallelujah, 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 glory to God. అన్ని భాషలో, తమిళంలో, తమిళం, కన్నడ, హిందీలో ట్రాన్స్లేషన్ జరుగుతుంది. Glory to God, hallelujah, thank you Lord Jesus. Okay, so నీ భవిష్యత్తును సృష్టించుకో పుస్తకంలో నలభై ఎనిమిదో పేజ్. ఒకరోజు నేను మధ్యాహ్న సమయంలో కొంతకాలం క్రితము, లైక్ ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్, నేను మా యొక్క బెడ్రూమ్లో తిరుగుతూ తిరుగుతూ భాషలతో మాట్లాడుతూ భాషలతో మాట్లాడుతూ ప్రేయర్ చేస్తున్నా. ప్రేయర్ చేస్తుంటే పరిశుద్ధాత్ముడు ఏమన్నాడు తెలుసా? You will find every solution in these two books అన్నాడు. థౌజండ్ ప్రైజెస్లో ఈ నీ భవిష్యత్తును సృష్టించుకో, ఈ రెండు పుస్తకాల్లో నీకు కావలసిన సొల్యూషన్స్ అన్నీ దొరుకుతాయని చెప్పాడు దేవుడు. Hallelujah, glory to God, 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 glory to God. ఇందులో వాక్యం తప్ప ఏం లేదండి, ఇందులో వాక్యం తప్ప ఏం లేదు, వాక్యం తప్ప ఏమీ లేదు. Glory to God, hallelujah, hallelujah. So నలభై ఎనిమిదో పేజీలో తొంభై ఒకటో కీర్తన ఉంది. తొంభై ఒకటో కీర్తనను మనము విశ్వాసంతో మనం విడుదల చేద్దాం. గ్లోరీ టు గాడ్, హల్లెలూయా. నేను చదువుతాను, మీరు కూడా నోరు తెరచి చదవాలి. విశ్వసించి విశ్వసించితిని గనుక మాటలాడితిని, విశ్వసించితిని గనుక మాటలాడితిని. Don't miss. ఎవ్వరు కూడా ఈ యొక్క తొంభై ఒకటో కీర్తన మీరు చదవకుండా, విశ్వాసాన్ని విడుదల చేయకుండా దినంలోనికి ఎంటర్ కావద్దండి, దినంలోనికి ఎంటర్ కావద్దండి. కరోనా ఉన్న టైంలో కరోనా ఉన్న టైంలో ఎంత జాగ్రత్తగా ఉన్నాం మనము. సో ఆగస్ట్ మాసంలో దేవుడు జాగ్రత్త చెప్పాడంటే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి మనం. We need to take all kinds of cares. భయపడ్డం కాదు, భయపడ్డం వేరు, జాగ్రత్త వేరు. I'm talking about being diligent. హేమల తూరక సౌందర్యకల మామ హరి అరబ. డమ్మిలాగా మనం ఉండకూడదు, డమ్మిలాగా మనం ఉండకూడదు. కరోనా వచ్చిన టైంలో ఎంత జాగ్రత్తగా ఉన్నాం, అందరూ కూడా ఎంత జాగ్రత్తగా ఉన్నారు అంతే. సో అప్పుడు ఒక సిక్నెస్, కానీ ఇప్పుడు ఒక డిమానిక్ నెట్వర్క్, డిమానిక్ స్ట్రాటజీస్ మనం ప్రార్థిస్తుండగా దేవుడు అన్నీ కూడా తొలగిస్తూ ఉన్నాడు. Glory to God, hallelujah, hallelujah. తొలగించే దేవుడు నూతన కార్యాలు దేవుడు ఈ మాసంలోనే చేస్తూ ఉన్నాడు. Hallelujah, glory to God. So let us be very careful, let us be very careful. Glory to God, glory to we should not play with our life. మన జీవితాలతో మనం ఏమాత్రం కూడా ఆడుకోకూడదు, ఆడుకోకూడదు. We should be very careful, we should be very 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 careful. Glory to God, hallelujah. తొంభై ఒకటో కీర్తన చదవకుండా మీరు ఈ దినంలోనికి దయచేసి ఎంటర్ కావద్దండి. ఓకే, చదువుదామా?
నేను మహోన్నతుని మాటలు నమ్ముచు నోటితో ఒప్పుకుంటూ ఆయన చాటున నివసించు వ్యక్తిని. కావున సర్వశక్తుని నీడను నేను విశ్రమించు వ్యక్తిని. ఆయనే నాకు ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యేసయ్యను గూర్చి చెప్పుచున్నాను. నిశ్చయంగా వేటకాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నాకు ఆశ్రయం కలుగును. ఆయన వాక్యమే నాకు కేడెమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నేను భయపడను. నా ప్రక్కన వెయ్యి మంది పడినను, నా కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నా యొద్దకు రాదు. నేను కనులారా చూచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. ఎందుకనగా యేసయ్యా నీవే నా ఆశ్రయమని నేను నోటితో ఒప్పుకుంటూ మహోన్నతుడైన దేవుని నాకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నాను. నాకు అపాయమేమీ రాదు. ఏ తెగులు ఏ వ్యాధి నా గుడారమును కానీ నా శరీరమును కానీ నా ఇంటిని కానీ సమీపించదు. నా మార్గములన్నిటిలో నన్ను కాపాడుటకు ఆయన నన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నా పాదములకు రాయి తగలకుండా వారు నన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నేను సింహములను నాగుపాములను త్రొక్కెదను, కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదను. నేను యేసయ్యను ప్రేమించుచున్నాను గనుక యేసయ్య నన్ను తప్పించును. నేను యేసయ్య నామము ఎరిగిన వ్యక్తిని గనుక యేసయ్య నన్ను ఘనపరచును. నేను యేసయ్యకు మొరపెట్టగా యేసయ్య నాకు ఉత్తరమిచ్చును. శ్రమలో యేసయ్య నాకు తోడై ఉండును, నన్ను విడిపించి నన్ను గొప్ప చేయును. నా దేవుడు దీర్ఘాయువు చేత నన్ను తృప్తిపరచును. యేసయ్య తన రక్షణ యొక్క శక్తిని నాకు చూపించును. Amen, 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 amen. యాభై మూడో page, page number fifty three, యాభై మూడో పేజీ. నాకు విరోధంగా రూపించబడిన ఏ సాతాను ఆలోచన అయినను, ప్రయత్నమైనను, వ్యాధి అయినను, బాధ నొప్పి అయినను, మనుషుని ఆలోచన అయినను, ప్రయత్నమైనను వర్ధిల్లదు, వర్ధిల్లదు. నేను దేవుని నీతిని పొందుకున్నాను. కావున నన్ను ఈ లోకంలో ఎవ్వరు కూడా అపరాధిగా తీర్చలేరు. ఇది నా స్వాస్థ్యము. ఒకవేళ ఎవరైనా నాకు విరోధంగా మాట్లాడుచు, ప్రార్థిస్తూ, అపకారమును తలపెట్టుచు, తృణీకరిస్తున్న ఎడల వారిని యేసు నామంలో క్షమించి దీవిస్తున్నాను. యేసయ్య, ఈ ఉదయకాలమున నన్ను, నా కుటుంబమును, నాకున్న సమస్తమును నీ అధికారం క్రిందికి తీసుకుని వస్తున్నాను. ప్రతి విధమైన అపవాది తెచ్చే ఒత్తిడిని, మోసమును, ఆలోచనలను, దర్శనములను, కలలను, పరిస్థితులను, శోధనలను, వ్యాధులను, నష్టమును, అవమానములను యేసు నామంలో వ్యతిరేకిస్తూ గద్దిస్తున్నాను. యేసయ్యా, శిలువ పైన నీ బలియాగము ద్వారా శాపము నుంచి అబ్రహాము ఆశీర్వాదములైన ఐశ్వర్యము, హెచ్చింపు, ఆరోగ్యము, ఫలము, దేవుని కటాక్షము, దేవుని స్నేహములలోనికి నన్ను నడిపించినందుకు నీకు స్తోత్రం. నేను విశ్వాసంతో నా పైన, నా కుటుంబం పైన, నా ఉద్యోగం పైన, నా వ్యాపారం పైన, నా వస్తువులపైన, నా ఆస్తులపైన, మా భవిష్యత్తు పైన అమూల్యమైన, నిష్కలంకమైన, పరిశుద్ధమైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాము. Amen, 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 amen. అరవై ఎనిమిదో page, page number sixty eight. Glory to God. విశ్వాసంతో విడుదల చేద్దాం. Glory to God, హల్లెలూయా. నా యేసయ్య నా ఆయుష్ను పొడిగించి ఈ రోజును నాకు బహుమానంగా ఇచ్చాడు కనుక యేసయ్యకు స్తోత్రం. ఈ రోజు ఆశీర్వదించబడిన అద్భుతమైన మంచి రోజు. ఈ రోజు నా ఎడల దేవుని ప్రేమ విస్తరించును, దేవుని కనికరం విస్తరించును, దేవుని వాత్సల్యం విస్తరించును, దేవుని దయ విస్తరించును, దేవుని కృప విస్తరించును, దేవుని కటాక్షం విస్తరించును, దేవుని మంచితనం విస్తరించును, దేవుని సన్నిధి విస్తరించును, దేవుని శక్తి విస్తరించును, దేవుని మేలులు విస్తరించును, దేవుని కార్యములు విస్తరించును, దేవుని వింతలు విస్తరించును, దేవుని అద్భుతములు విస్తరించును, దేవుని సూచక క్రియలు విస్తరించును, దేవుని మహత్కార్యములు విస్తరించును, దేవుని నడిపింపు విస్తరించును, దేవుని యొక్క ఆదరణ నా ఎడల విస్తరించును. ఈ రోజు నా ఎడల దేవుని సహాయము విస్తరించును, నా అభిషేకం విస్తరించును, నా ప్రార్థన, నా ప్రార్థనకు జవాబులు విస్తరించును, నా భక్తి, నా పరిశుద్ధత విస్తరించును, నా ఆరోగ్యం విస్తరించును, నా ఐశ్వర్యము, నా ఆస్తులు విస్తరించును, నా బలము విస్తరించును, నా నెమ్మది విస్తరించును, నా సమాధానం విస్తరించును, నా భద్రత విస్తరించును, నా విశ్వాసం విస్తరించును, నా నిరీక్షణ విస్తరించును. ఈరోజు దేవుని పైన, మనుషుల పైన నా ప్రేమ విస్తరించును, నా ఘనత విస్తరించును, నా గొప్పతనం విస్తరించును, నా పలుకుబడి విస్తరించును, నా సంతోషం విస్తరించును, నా ఆత్మను గెలిచే సేవ విస్తరించును, నా ఓర్పు విస్తరించును, నా ధైర్యం విస్తరించును. నేను శోధనలలోనికి నడిపించబడను. ఈరోజు నేను శోధింపబడను, ఈరోజు నేను దిగులు పడను, ఈరోజు నేను కృంగిపోను, ఈరోజు నేను భయపడను, కలవరపడను, ఈరోజు నేను నిరాశపడను, ఈరోజు నేను సనుగను, ఈరోజు నేను నిరుత్సాహపడను, ఈరోజు నేను పాపము చేయను, పాపపు ఆలోచనలకు కూడా అవకాశం ఇవ్వను. ఈరోజు నేను సాతాను ఆకర్షణలకు లొంగను, ఈరోజు నేను మోసపోను, ఈరోజు నేను బంధించబడను, ఈరోజు నేను ఇరికించబడను, అవమానపరచబడను, ఈరోజు నేను సమయమును వృధా చేయను, ఈరోజు నాకు ప్రమాదములు జరగవు, ఈరోజు నాకు వ్యాధులు రావు, ఈరోజు నేను ఒక్క రూపాయి కూడా నష్టపోను, ఈరోజు నా జీవితంలో దేవుని చిత్తం మాత్రమే జరుగును, ఈరోజు నా జీవితంలో సాతాను చిత్తము జరగనే జరగదు. ఈ రోజు కొరకైన సాతాను యొక్క రహస్యమైన మోసపూరితమైన ప్రణాళికలను, కుట్రలను నజరేయుడైన యేసు నామములో విశ్వాసముతో సర్వనాశనం చేస్తున్నాను. Glory to God, glory to God. యాల బతోర కల మస మేరియల మతోర గరబ యాల మతోర గరబ మారబ బబ ఏబెరే బే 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 యోరబ బబ హత్తరికి ములష యరమల మతోర గరబ లబరబ.
Glory, glory, glory to God. Glory, glory, glory to God. ఇమ్మెహత్తోరా అరమమ్మమ్మమ్మ. తండ్రి మీకు స్తోత్రాలనైనా. ఈ రొట్టె మీ దేహమని, ద్రాక్షరసం మీ రక్తం వేచిస్తున్నాం ప్రభా. ఆగస్టు మాసంలో నైనా లా రబ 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 may we make progress in the name of Jesus. మేము అభివృద్ధి చెందుదుముగాక. Every day may we make progress in the name of Jesus. Hallelujah. అపవాది కుట్రలు పన్నగా నాయన దేవా కీడును, ప్రతి కీడును తండ్రి, నీ బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి కీడును తండ్రి అద్భుతాలుగా మార్చండి అయ్యా, మేలుగా మార్చమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్యాన్ని శపించి వేస్తున్నాను ఫాదర్. ఈ యొక్క ఉదయకాలంలో నాయన ప్రభు సునీల సునీల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా బిడ్డ యొక్క మెదడును తాకుమని ప్రార్థన చేస్తున్నాం. I curse every problem in that brain in the name of Jesus. I curse Arebalandaraba. I release the life of Almighty God into that brain, into that nervous system in the name of Jesus Christ of Nazareth. We receive healings into our bodies. We receive healing unto our dear ones in the name of Jesus Christ of Nazareth. Spirit of infirmity, spirit of sickness, we bind you in the name of Jesus. Ori alaba tora karama, Mary alandara kalama shundare karaba, Marikele busha tarabaraba, Allama tore kalaba shokuri araba, Arabalaba. I curse every sickness. I curse every నడినెత్తు నరికాల వరకు ఈ అనారోగ్యం ఏ దేహంలో కూడా ఉండకూడదని నేను శపించి వేస్తున్నా. అప్పులను శపించి వేస్తున్నా, సమస్యలను శపించి వేస్తున్నా యేసుక్రీస్తు వారి నామములో. ఓరి అరబలబ మేరికల సుందర కరబ అరబల మతోర గరి అలబరబ ఆరియాల మతోర గరబ బాబా. గర్భాలు తెరవబడును గాక, వివాహంలో జరుగును గాక, ఉద్యోగంలో వచ్చును గాక, అయ్యా ప్రమోషన్లు వచ్చును గాక, కుటుంబాలు కట్టబడును గాక, సంబంధాలు బాగు చేయబడును గాక. అరి అరబల తోర గరబ దేరిలందర కరబల బషు మారికిల బుషందరి అరబ ఆలమ తొరికి బుష కరి అరబలబ మారియలందరూ ఎరలందర గరబ. తండ్రి మీకు స్తోత్రాలు, మీకు స్తోత్రం. దినమంతటి కొరకు మీ కృపను పొందుకుంటున్నాం పొందుకున్నాం. We receive grace, mercy, favor, everything, oh God. Unusual miracles జరగాలయ్యా. అనుకోని ఆశీర్వాదములు తండ్రి మమ్మల్ని వెంటాడును గాక తండ్రి. మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తాం. మేము విత్తిన ప్రతి రూపాయికి నాన్న నూరంతల పంటని రోజు కోసుకోవాలయ్యా. ఈ మాసంలో కోసుకోవాలి తండ్రి. We want to gather our harvest of Father. We don't want to sleep during the time of harvest in the name of Jesus. మేరియలందరబ విత్తిన ప్రతి రూపాయికి నాయన తండ్రి నూరంతల పంటను మేము కోసుకుంటున్నాం ఏసయ్యా, మీకు స్తోత్రం. ఎందుకంటే నీవు నమ్మదగినటువంటి దేవుడు. భూమి ఆకాశాలు గతిస్తా కానీ నీ మాటలు ఎన్నడూ కూడా గతించవయ్యా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా రే గరబ గరబ రబ రబ గడ్డి ఎండిపోతుంది అయ్యా, పువ్వు వాడిపోతుంది, కానీ దేవుని యొక్క వాక్యం నిత్యము నిలుస్తుంది నాయన. నీ వాక్యం నెరవేరి తీరుతుంది యేసుక్రీస్తు వారి నామములో. మహిమా ఘనత ప్రభను మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తూ పొందుకుంటున్నాం తండ్రి. Amen, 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 amen. Now you can eat the body of Christ and drink the blood of Jesus. I declare Jubilee, Jubilee, Jubilee. ప్రతి వాడు తన కుటుంబమునకు తిరిగి రావలెను, ప్రతి వాడు తన స్వాస్థ్యమును తిరిగి పొందుకొనవలెను. Amen, amen, amen.
Thank you Lord Jesus. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం చేరిన మనకందరికీ, మన కుటుంబాలకు, ఆర్డిజే మినిస్ట్రీస్లో నాటమైన ప్రతి ఒక్కరికి, వారి కుటుంబాలకు, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఇస్రాయిళ్ళకి అందరికీ కూడా ఈ దినమంతయు ఈ నూతన వారమంతయు తోడై ఉండును గాక. Amen, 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 amen. Praise Lord. So ఈ ఆగస్ట్ మాసంలో నీ భవిష్యత్తును సృష్టించుకో పుస్తకం బాగా చదవండి. వెయ్యి స్తుతులు తప్పకుండా బాగా చేయండి. Glory to God. Somebody ఎవరో అడిగారు ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుందని. Yeah, you can call our office. You can call our మన ఆఫీస్ నెంబర్ ఎవరైనా సరే టైప్ చేయండి. Glory to God, hallelujah. Number type చేయండి. మీరు కాల్ చేస్తే మీకు ఆ పుస్తకాలు మీకు అందుబాటులో తీసుకుని వస్తాం. ఇది మాత్రమే థౌజండ్ ప్రైజెస్ ఉంది. పరిశుద్ధాత్మ బాప్తిస్మము, ఆ తర్వాత విత్తుట కోయుట, నీవు అత్యంత అమూల్యమైనటువంటి వ్యక్తివి, పవర్ఫుల్ గాస్పెల్ టూల్. నిజంగా సువార్త సేవ చేయాలనుకుంటే చిన్న చిన్న బుక్లెట్స్ అనమాట. ఆ బుక్లెట్స్ మీరు ఆ, అనేకులకు మీరు పంచచ్చు. దేవుడు తన కార్యం చేస్తాడు. Glory to God, hallelujah. Have a blessed and prosperous, glorious, fortunate, lucky day. Glory to God. God bless you. మళ్ళా రాత్రి తొమ్మిది గంటలకు కలుసుకుందాం. అంతవరకు సెలవు. Praise Lord. God bless you. Bye bye.